ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరో 2 రోజుల్లో బలపడనుంది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురవనున్నాయి. ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలకు రెడ్ అలర్ట్, కరీంనగర్, మంచిర్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. సాయంత్రం, రాత్రి సమయాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్న హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి నాగరత్నతో మా ప్రతినిధి తేజస్విని ఫేస్ టు ఫేస్.
ప్రజలు వర్షాకాలం ప్రారంభమయ్యాక ఈ ఏడాది మొదటిసారి హైదరాబాద్ వాతావరణ శాఖ పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయడం అయితే జరిగింది. మరి ఈ రెడ్ అలర్ట్ ఏ ఏ జిల్లాలకు వర్తిస్తుంది, ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, దీనికి సంబంధించి వివరాలు అందించడానికి మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి నాగరత్న గారు ఉన్నారు. మేడం నమస్తే. సో రెడ్ అలర్ట్ జారీ చేశారు, అది ఏ ఏ జిల్లాలకు వర్తిస్తుంది?
ప్రస్తుతం ఉన్నటువంటి అల్పపీడనము ఉత్తర పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అట్లాగే ఉత్తర బంగాళాఖాతం ఆనుకొని ఒడిశా తీర ప్రాంతాల్లో కేంద్రీకృతమైంది. దీని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం 5.8 కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతుంది. అయితే మాన్సూన్ ట్రఫ్ ఒకటి చూసుకున్నట్లయితే అది జైసల్మేర్ ప్రాంతం నుండి ఈ లో ప్రెషర్ ఏరియా వరకు కూడా ప్రస్తుతం కేంద్రీకృతమైంది. రానున్న 2 రోజుల్లో కూడా ఇది మరింత వెల్ మార్క్డ్ అయ్యి well marked low pressure area కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికి విండ్షియర్ జోన్ చూసుకున్నట్లయితే 20 డిగ్రీస్ నార్త్ లాటిట్యూడ్ వద్ద కేంద్రీకృతమైంది. వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ ప్రాంతంలో 3 రోజుల వరకు కూడా రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే తూర్పు జిల్లాలైనటువంటి భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం ప్రాంతాల్లో రెడ్ వార్నింగ్ జారీ చేయగా, ఈ ఈశాన్య ప్రాంతంలో ఉన్నటువంటి కరీంనగర్, మంచిర్యాల ప్రాంతం నుండి ఖమ్మం వరకు కూడా వెరీ హెవీ రెయిన్ఫాల్ 1-2 చోట్ల ఉండే అవకాశాలు ఉన్నందున అక్కడ ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ పరిసర జిల్లాలు, అత్మా సెంట్రల్ జిల్లాల్లోని ఆ ప్రాంతాల్లోని ఎల్లో వార్నింగ్స్ అవి జారీ చేయడం జరిగింది. మొత్తం మీద తెలంగాణలో ఈరోజు కొన్ని చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. రేపు కూడా తూర్పు ఈశాన్య ప్రాంతాల్లో ఆరెంజ్ వార్నింగ్స్, రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. ఉత్తర జిల్లాల్లో ఎల్లో వార్నింగ్స్ అవి జారీ చేయగా, అవతల ఎల్లుండి 20 తారీఖును చూసుకున్నట్లయితే ఉత్తర జిల్లాల్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలకు రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేయడం జరిగింది.
హైదరాబాద్లో వెదర్ ఎలా ఉండబోతుంది అంటే వర్షం పడితే సాయంత్రం పూట పడుతుంది, కారణాలేంటి?
యాక్చువల్లీ చూసుకున్నట్లయితే ఈ రోజు కూడా మనకు ఈ అరేబియన్ సీ యొక్క విండ్స్ మూమెంట్, అట్లాగే బే ఆఫ్ బెంగాల్లో ఈ లో ప్రెషర్ ఏరియా యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మోడరేట్ రెయిన్స్, అట్లాగే ఒక్కొక్కప్పుడు భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఈ రాత్రి కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటివి మనకు చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా ఈ విండ్ మూమెంట్ ఏదైతే ఉందో అది మనకి అరేబియన్ సీ ప్రాంతం నుంచి కానీ బే ఆఫ్ బెంగాల్ నుంచి కానీ 300-500 కిలోమీటర్ల దూరంలో ప్రయాణించి రావాల్సి ఉంది. కాబట్టి మాయిశ్చర్ అది మనకి మధ్యాహ్నానికి కానీ అట్లాగే రాత్రిపూట కానీ తెల్లవారుజామున కానీ ఈ కన్వెక్షన్ డెవలప్ అయ్యి సిబి క్లౌడ్స్ కానీ అట్లాగే మాన్సూన్ సీజన్లో ఈ స్కాటర్డ్ క్లౌడ్స్ అవి డెవలప్ అవుతూ ఉండటం వల్ల మనకి ఇట్లాంటి సిచ్యువేషన్స్ అవి వస్తాయి.
రైట్, మనం చూసుకున్నట్టయితే తెలంగాణలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. కెమెరా పర్సన్ పృథ్వీతో తేజస్విని, హైదరాబాద్ నుంచి.